Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు, ఇక్కడ పెద్ద మార్పు ఏమైనా ధరలు ఇంచుమించుగా నిన్న మొన్నలాగే వెళ్తున్నాయి. సూపర్ టాప్ చూసుకుంటే 80 రూపాయలు టాప్ రేటు, ఒక్క ఐటమ్ మాత్రమే 80 రూపీస్ సూపర్ టాప్ కలికిరి మార్కెట్. ఈ యావరేజ్ రేట్లు చూసుకుంటే 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు ప్రతి రైతుకు పడుతున్న ధరలు. 20, 30, 40, 50, 60 ఇవి ప్రతి రైతుకి పడుతుంది 20 నుంచి 60 రూపాయల వరకు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఆల్ మార్కెట్ అంతా ఈరోజు దిగుమతి పెరిగింది. ఒక 10% నుంచి 15% వరకు అయితే దిగుమతి అయితే ఈరోజు పెరిగింది. ఇక ధరలు నిన్న చూసుకుంటే 150 రూపాయలు సూపర్ టాప్ పడింది మదనపల్లిలో. ఇక క్వాలిటీ ఉంటే 110, 120, 130 నిన్న రేట్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 70, 80, 90, 100 ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక దిగుమతి అయితే ఈరోజు పెరిగింది. ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.